భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి మందా హనుమంతు ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు.
మాదిగ జాతికి కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకి ఎంతో మేలుకరమైన తీర్పు అది. ఆ తీర్పు మామూలు విషయం కాదు. ముప్పై ఏళ్ల పోరాటం. ఈ పోరాటంలో భాగంగా మేమంతా కూడా పూసపాటి సీనన్న నాయకత్వంలో ఇక్కడ నుంచి సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది అప్పుడు కలెక్టర్ ఆఫీస్ ఖమ్మంలో ఉండే అగ్రనగన ప్రదర్శన చేసినాం. ఆ ఉద్యమం, ఆ పోరాటంలో నా కొడుకును సైతం పోగొట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ జాతి కోసం వేలాది మంది చనిపోవడం జరిగింది. మందకృష్ణ మాదిగన్న ఒక నాయకత్వంలో ఇవాళ ఈ ఉద్యమం ఉయ్యెత్తున ఊగి రెండో శతాబ్దం, మూడో శతాబ్దానికి మాదిగల యొక్క అంటరానితనానికి, మాదిగల యొక్క కష్టానికి, మాదిగల యొక్క బాధకి దేవుడు ఇచ్చిన వరం లాంటిది ఆ మందకృష్ణ మాదిగే. మా జాతికి దేవుడు లెక్క మా యొక్క అంబేద్కర్ గారు మాకు, మా జాతి అందరికి కూడా ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆ రిజర్వేషన్ ఫలాలని ఎంతో మంది అగ్రవర్ణాలు రాకుండా చేయాలని చూసినప్పుడు కూడా నా జాతి ప్రాణాలిచ్చి పోరాడి ఈ రోజు తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్న ప్రతి మాదిగ బిడ్డ, ప్రతి ఒక్కరి కృషి, మా జాతి ఎక్కడ అంతరించుకోపోతుందో అన్న ఒక భయం ఉండే. ఇప్పుడు ఇలా నా బిడ్డ ఐఏఎస్ చదువుతా నాకు గౌరవం ఉంది, నా బిడ్డ డాక్టర్ అవుతుందన్న గౌరవం ఉంది, నా కొడుకు ఐపీఎస్ అవుతుందన్న గౌరవం ఉంది. మాదిగ జాతిలో ప్రతి బిడ్డకి ఈ రిజర్వేషన్ ఫలాలతోటి ఆ ఫలాలు అందుతాయని చెప్పి మేమందరం కూడా సంతోషిస్తూ జై మాదిగ, జై మాదిగ.